హలో అండి, ఈరోజైతే ఈ ఫిల్టర్ గురించి మీకు ఒకసారి వీడియోలో చెప్పాను. ఇప్పుడు దీన్ని ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ పీపీ కాయిల్ అనేది ఉంటుంది. ఆ పీపీ కాయిల్ బ్లాక్ అయిపోవటం వల్ల దీంట్లో వాటర్ అయితే పడట్లేదు, చాలా చుక్క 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 అని పడుతుంది. అందుకని ఈ పీపీ అది కాయిల్ మార్చడానికైతే ఇది ఓపెన్ చేసి మారుస్తున్నమాట. అట్లాగే ఇది ఇంతకుముందు వచ్చేసి ఆర్ఓ వాటర్ అయితే ఉంది. కార్బన్ వాటరు యూవీ నుంచి ఆర్ఓకి వచ్చి, ఆర్ఓ నుంచి యూవీకి వచ్చి క్యాన్లోకి అయితే పడుతుంది అనమాట. అంతే, ఇది ఆర్ఓ వాటర్. ఇది ఇప్పుడు ఈ ఆర్ఓ వాటర్ కంటే ఆల్కలైన్ వాటరు చాలా బాగుంటుంది, మంచిది. అది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నేచురల్ వాటర్గా వస్తుందని చెప్పి ఈ కాయలు ఈ కాయలతో పాటు నేను దీనికి వేయటానికి ఆల్కలైన్ వాటర్ కాయలు కూడా తీసుకొచ్చాను, ఫిల్టర్ కూడా తీసుకొచ్చాను. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే ఆర్ఓ వాటర్ కన్నా ఆల్కలైన్ వాటర్ అనేది హెల్త్కి చాలా మంచిది. ఆర్ఓ వాటర్ కన్నా ఆల్కలైన్ వాటర్ అనేది చాలా మంచిగా ఉంటుంది. అది న్యాచురల్ వాటర్ లాగా ఉండిద్ది కదా అని చెప్పేసి నేను ఆర్ఓ నుంచి ఆల్కలైన్ వాటర్కి అయితే కన్వర్ట్ అయితే అవుతున్నాను. ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే మనకి హెల్త్ పరంగా చాలా బాగుంటుంది, మంచిది అని చెప్పి ఆ ఫిల్టర్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు అది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదే ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ అంటే. ఇదిగోండి, alkaline filter eight inches hundred percent natural water వస్తుంది అనమాట. ఇది ఒకసారి బ్యాక్ కెమెరాలో చూపిస్తా, క్లియర్ కనపడుతుంది. ఇదిగోండి, ఆల్కలైన్ ఫిల్టర్ ఎయిట్ ఇంచెస్, తొమ్మిది వేల ఏడు వందల లీటర్స్ కెపాసిటీ. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేచురల్ వాటర్ వస్తుంది. ఇది హెల్త్కి చాలా మంచిది, ఏ ఇబ్బంది అనేది ఉండదు. ఆర్ఓ వాటర్ కన్నా చాలా బెస్ట్ వాటర్ ఇది. అందుకని ఇది హెల్త్ పరంగా చాలా బాగుంటుందని చెప్పేసి నేను ఇది తీసుకొచ్చి వేయటం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఆ కాయలు తీసి నేను కాయలు అయితే వేస్తాను. ముందు కాయలు వేసిన తర్వాత దీని కనెక్షన్ అనేది ఇస్తాను. ఇచ్చిన తర్వాత నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే ఓపెన్ చేస్తున్నాను నేను. ఇది రెండో కాయలు కూడా కాదు, మూడో కాయలు ఇది మార్చడం. నేను ఫస్ట్ ఒక కాయలు మార్చినప్పుడు అయితే నేను మీకు వీడియో అయితే పెట్టాను. దాని తర్వాత రెండు కాయల్స్ అయితే మార్చాను. తర్వాత ఇది ఇంకో కాయలు చూసారా ఎలా ఉందో, టీ పొడి రంగులో ఉంది అది. ఇదిగోండి వాటరు. ఇది మార్చి ఒక నెలన్నర రెండు నెలల వరకే అవుతుంది. అయితే వాటర్లో వచ్చే మట్టి మొత్తం చూడండి అసలు ఎట్లా అయిపోయిందో. అయితే ఇప్పుడు నేను కొత్తదైతే తీసుకొచ్చాను అనమాట. ఇదైతే ఓపెన్ చేస్తున్నాను.
ఇదిగోండి కొత్తది, ఇది పాతది, ఇది కొత్తది, ఇది పాతది. చూడండి ఎంత తేడా ఉందో. ఇది రెండు నెల నెలన్నర అయింది ఇది మార్చి. నేను మీకు ఇంతకుముందు పెట్టిన వీడియో తర్వాత ఇది రెండోదో మూడోదో ఇది మార్చడం. చాలా తొందరగా అయితే మార్చాల్సి వస్తుంది. అంటే ఒక నెలన్నర రెండు నెలలు అట్లాగా. అంటే వాటర్లో వచ్చే టెస్ట్ని బట్టి ఇది బ్లాక్ అవుతుంది. ఇది బ్లాక్ అయితే మనకి ఇక్కడ వాటర్ అయితే పడదు అనమాట. ఇక్కడ వాటర్ ఎందుకు పడట్లేదు చూసుకునేటప్పుడు మనం ఇది కనుక ఓపెన్ చేసి చూసుకుంటే ఇట్లా ఉందనుకో మనకు అసలు వాటర్ అనేది రాదు. ఇలా ఉండాలి. ఇలా ఉంటే అసలు వాటర్ అయితే మనకు రాదనమాట. ఇంతకుముందు వీడియో పెట్టిన తర్వాత అప్పుడు ఒకసారి మార్చాను, తర్వాత ఒకసారి మార్చాను, తర్వాత ఇంకోసారి మార్చాను, ఇప్పుడు ఇంకోసారి మారుస్తున్నాను. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఇది నాలుగోసారి మారుస్తున్నాను. ఇది నేను ఇది పెట్టింది అక్టోబర్లో పెట్టాను, అక్టోబర్లో పెట్టాను. అక్టోబర్ నెల, సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, అంటే పది నెలల్లో నాలుగైదు మార్చానండి. కానీ ఇది ఉండటం మాత్రం చాలా మంచిది. ఫిల్టర్ అయితే వస్తుంది. చూశారుగా, ఇదంతా కడుపులోకి వెళ్ళిపోకుండా బయటే ఫిల్టర్ అయిపోతుంది. ఇది ఎలాగో తీసుకొచ్చా కదని చెప్పి ఇది కూడా తీసుకొచ్చాను, ఇది కూడా తీసుకొచ్చాను. ఆల్కలైన్ వాటరు ఎయిట్ ఇంచెస్, నా తొమ్మిది వేల ఏడు వందలు లీటర్ కెపాసిటీ అంత. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేచురల్ వాటర్ వస్తుంది. Alkaline water filter eight inches, తొమ్మిది వేల ఏడు వందల లీటర్ కెపాసిటీ అయితే వస్తుంది అనమాట. ఇది ఇది హెల్త్ విషయం, హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. బోన్స్ పెయిన్స్ కానీ కొంచెం హెల్త్ పరంగా చాలా బాగుంటుంది ఆల్కలైన్ వాటర్ ఇది. అందుకని దీంతో పాటు ఇది కూడా తీసుకొచ్చి ఇది కూడా బిగిస్తున్నాను. బిగించిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉండిద్ది లోపల. నేను చూడలేదు, నేను ఎలక్ట్రీషియన్ కాబట్టి ప్లంబర్ని కాబట్టి నేనే చేసుకుంటున్నాను ఇది.
ఇదేదో ప్యాకెట్ ఏదో ఉంది. ఇది P H O R P testing bottle bottles అంట. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం ఏముంటాయో. ఏయో రెండు బాటిల్స్ వచ్చినాయండి. పాజిటివ్ ఓఆర్పి అంట, నెగిటివ్ ఓఆర్పి అంట. అంటే నెగిటివ్ అంటే ఇలా ఉండిద్ది అనుకుంటా, పాజిటివ్ అయితే ఇలా ఉండిద్ది అనుకుంటా వైట్లో. ఇది వచ్చేసి పిహెచ్ బాటిల్స్ అనమాట. త్రీ అయితే యాసిడ్ యాసిడ్లో ఉంటుంది, సిక్స్ సెవెన్ అయితే నేచురల్లో ఉంటుంది, ఎయిట్ నైన్ టెన్ అయితే ఆర్గానిక్ అనేది మనం తాగుతున్న అంటే మనం వాటర్ టెస్టింగ్ అనమాట అండి. ఇది మన గాజు గ్లాసులో కానీ గాజు గ్లాసులో కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో రెండు డ్రాప్స్ కనుక ఇది వేస్తే మనం తాగే వాటరు ఏ వాటర్ తాగుతున్నాం అనేది తెలిసిపోద్ది. త్రీ ఫోర్ వచ్చేస్తే పిహెచ్ యాసిడ్ అనమాట. ఫైవ్ ఫైవ్ వచ్చేసి యాసిడ్ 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 పిహెచ్ అంట. ఆరు ఏడు వస్తే అంటే ఈ కలర్లో వస్తే కనుక న్యాచురల్, ఈ కలర్లో వస్తే యాసిడ్ పిహెచ్ అంట. మూడు నాలుగు ఈ రెడ్ కలరు కాఫీ కలర్ కనుక వస్తే పిహెచ్ యాసిడ్ అంట. ఎనిమిది తొమ్మిది పది అంటే లైట్ బ్లూ కొంచెం డార్క్ బ్లూ ఇంకా డార్క్ బ్లూ వస్తే ఆల్కలైన్ పిహెచ్ అంట. అంటే మనం ఇది వేసుకున్న తర్వాత ఈ కలర్లో వాటర్ వస్తే ఆల్కలైన్ వాటరు, ఇది నేచురల్ వాటరు. ఇలా ఇదైతే ఆర్ఓ వాటర్ అనమాట. అంటే ఇక్కడ దాకా అయితే మనకి హెల్త్ పరంగా అయితే మంచిది కాదు. ఈ గ్రీన్ దగ్గర నుంచి అయితే మనకి చా నేచురల్, ఇది ఆల్కలైన్ వాటర్ అనమాట. ఇది హెల్త్ పరంగా బాగుంటుంది, ఇది న్యాచురల్ వాటరు. ఇదైతే హెల్త్ పరంగా మంచిది కాదనుకుంటున్నాను నేనైతే. సరే, ఇదైతే బిగించిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఇది కూడా ఒకసారి టెస్ట్ చేస్తాం, మరి చేశాక ఎలా ఉంటుందో ఇది. ఇప్పుడైతే తినేది బయటికి తెద్దామండి. ఈ ప్యాకెట్లో అయితే ఏం లేవు, ఉన్న రెండు తీసేసాం. ఇదిగోండి ఆల్కలైన్ ఫిల్టర్ ప్యూరోచిస్ అంట. ఇదిగోండి ఇవన్నీ దీంట్లో మిక్స్ అవుతాయి. సిఆర్ అంట, ఎంజీ అంట, ఎఫ్ఈ అంట, ఎన్ఏ అంట, సిఏ అంట, జెడ్ఎన్ అంట, ఎస్సి అంట, సియు అంట, ఎఫ్ఈ అంట. ఇవన్నీ ఆల్కా ఇవన్నీ దీంట్లో ఉంటాయి. ఇంక దీని మీద రాస్తుంది తొమ్మిది వేల ఏడు వందల లీటర్స్ కెపాసిటీ ఇది.
Alkaline filter hundred percent natural water వస్తుంది. ఇదైతే బిగిస్తానండి. బిగించిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇటుపక్క ఇటుపక్క మనం కనెక్షన్ అయితే ఇచ్చుకోవటమే. ఇటుపక్క ఇటుపక్క కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి యారో మార్క్ ఉంది, అంటే ఇది లోపలికి వెళ్ళే లోపలికి వెళ్ళేది. ఏదో సౌండ్ వస్తుంది లోపల, ఏయో ఉన్నట్టున్నాయి లోపల, ఏదో ఇసుకలా సౌండ్ ఏదో వస్తుంది. ఇది ఇక్కడ లోపలికి వెళ్ళేది వాటర్, లోపలికి వెళ్ళే వాటర్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ యారో మార్క్ అయితే ఉంది. దీనికి యారో మార్క్ అయితే లేదు, ఇది బయటకు వచ్చేది అనుకుంటా. సరే, చూశారు కదా, నేను ఇది ఫిట్టింగ్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, దాన్ని అయితే మనం నీట్గా శుభ్రంగా క్లీనింగ్ అయితే చేసుకున్నాం అనమాట. ఇక మొత్తం అది క్లీన్ చేసుకున్న తర్వాత కొత్తది శుభ్రంగా దుమ్ము గిమ్ము ఏమైనా ఉందా చూసుకొని దాన్ని మనం పెట్టుకోవాలి. ఇక దీన్ని అయితే మనం చూసారా, అది ఇది ఎలా ఉందో, చాలా తేడా అయితే ఉంది. ఇలా ఉండాల్సింది అలా అయిపోయింది. అయితే ఇది ఉండటం వల్ల కూడా మనకు చాలా సేఫ్టీ, లేకపోతే అది కూడా మనకి లోపలికైతే వెళ్ళిపోయేది. ఇది ఫిల్టర్ అవుతుంది, ఫిల్టర్ అవ్వకపోతే కనుక చాలా ఇబ్బంది, అదంతా నీళ్ళలో కలుపు తాగేసేవాళ్ళమి. తర్వాత దీన్ని మనం నిదానంగా జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి. అది లోపల పాయింట్ అనేది ఉంటుంది, ఆ పాయింట్ అనేది మనం కరెక్ట్గా సెట్ చేసుకుని అది సెట్ అయిందా లేదా అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే అది సరిగ్గా కూర్చుండదు. ఇక దాన్ని సెట్ చేసుకున్న తర్వాత అయితే మనం దాన్ని ఆ పైన కూడా పాయింట్ అవుతుంది, ఆ పాయింట్ కూడా ఆ హోల్లోకి వెళ్ళేటట్లుగా చూసుకొని నిదానంగా జాగ్రత్తగా అయితే ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. చేసుకుని దాన్ని ఫుల్గా టైట్గా అయితే చేసుకోవాలన్నమాట. ఇక అది అయిపోయిన తర్వాత
ఇందాక మీకు ఈ రెండు బాటిల్స్ గురించి చెప్పా కదా, ఇదేంటో టెస్టింగ్ చేద్దాం. ముందుగా ఇది టెస్ట్ చేద్దాం. పాజిటివ్ అయితే వైట్లో వస్తుంది, నెగిటివ్ అయితే పింక్లో వస్తుంది. ఇక్కడ క్లియర్గా రాశాడు, టెన్ ఎన్ టెన్ ఎంఎల్ వాటర్లో వన్ డ్రాప్ వేసి చెక్ చేస్తే పాజిటివ్ అయితే వైట్లో వస్తుంది. తర్వాత ఇక్కడ కలర్ కనుక చేంజ్ టు పింక్ నెగిటివ్, చూసారుగా, కలర్ కనుక చేంజ్ అయితే పింక్ కలర్లో మారితే నెగిటివ్ వాటర్ అని ఉంది. ఇక్కడ మనం టెస్టింగ్ చేద్దాం. ముందుగా ట్యాప్లోది
లైట్ పింక్ వచ్చింది, బాగా లైట్ పింక్. మీకు ఫోన్లో ఎలా కనపడుతుందో కానీ ఇక్కడ మాత్రం నాకు లైట్ పింక్ లా కనపడుతుంది ట్యాప్లోది. ఇప్పుడు ఆర్ఓ వాటర్ చెక్ చేద్దాం. ఇది ఆర్ఓ వాటరు. ఆర్ఓ వాటర్ పాజిటివే వచ్చింది, క్లియర్గా ఉంది, వైట్గానే ఉంది. ఇదిగోండి, వైట్ అయితే పాజిటివ్, పింక్ అయితే నెగిటివ్. ఇది పాజిటివ్గానే ఉంది వాటరు, తీసుకోవచ్చు. ఇక ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ బాటిల్ అయితే చెక్ చేద్దాం. ఇదిగోండి, ఇది ఇంకోటి మూడు నాలుగు ఐదు లైట్ గ్రీను. ఇక్కడ యారో మార్కు నుంచి ఇక్కడ యారో మార్కు వరకు ఇదంతా యాసిటీ పిహెచ్. ఇక్కడ యారో నుంచి మూడు వరకు లైట్ గ్రీన్, ఇది డార్క్ గ్రీన్ కాదు. ఇది మొత్తం యాసిటీకి సంబంధించిన వాటరు మూడు నుంచి ఆరు దాకా. ఏడు అనేది కొంచెం డార్క్ గ్రీన్ వచ్చింది. ఇది వచ్చేసి న్యాచురల్. ఎనిమిది తొమ్మిది పది వరకు ఇదంతా ఆల్కలైన్ వాటర్ అనమాట. దీన్ని చెక్ చేద్దాం. ముందుగా ట్యాప్ వాటర్ చెక్ చేద్దాం. గ్రీన్ వచ్చింది, మీకు కనబడటం కోసం వేస్తున్నా. ఇది కూడా గ్రీన్ వచ్చింది వాటరు. మనం పట్టిన నీళ్ళు అయితే క్లీన్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ చొక్క ఇంకా వేసాక గ్రీన్ అయితే వచ్చింది. గ్రీన్ అంటే ఆరో నెంబరు, అంటే యాసిటీకి సంబంధించిన వాటరు, డైరెక్ట్గా ట్యాంక్ నుంచి వచ్చే వాటరు యాసిటీకి సంబంధించి. ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకోకూడదు వాటరు, అది యాసిటీలో ఉంది, దీని అయితే తీసుకోకూడదు. ఇప్పుడు ఆరో వాటరు మీకు చెక్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఆరో వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఆరో వాటరు, ఇప్పుడు మనం తాగే వాటర్ ఇది. దీంట్లో కూడా ఇదే చూపిస్తా.
కనబడుతుందా మీకు? ఎల్లో కలర్ వచ్చింది. మీకు కనబడటం కోసం వేస్తున్నాను. చూశారు కదా, ఆరు ఆర్ఓ వాటరు ఎల్లో కలర్ వచ్చింది. ఇక్కడ ఎల్లో వాటర్ కూడా యాసిడికే ఉంది. చూశారు కదా, ఐదో నెంబర్లో ఎల్లో ఉంది, యాసిడిలోనే ఉంది. పిహెచ్ మూడు నుంచి లైట్గా ఆరో ఆరు లైట్ గ్రీను ఆరో నెంబర్ వరకు ఇదంతా యాసిడికి సంబంధించిన వాటరే. ఇప్పుడు మనం ఆరో వాటర్ చెక్ చేసింది ఐదో నెంబరు ఎల్లో కలర్లో వచ్చింది. చూశారు కదా, ఇది మనం తీసుకోకూడదు. అందుకని న్యాచురల్ వాటర్ అన్నా తీసుకోవాలి. అంటే ఏడో నెంబర్లో ఉంది చూసారా, దా కొంచెం లైట్ డార్క్ గ్రీన్ ఉంది. ఈ గ్రీన్ మీద ఈ గ్రీన్ డార్క్గా ఉంది. ఈ న్యాచురల్ వాటర్ తీసుకోవచ్చు. ఆల్కలైన్ వాటర్ అయితే హెల్త్కి అన్ని విధాలుగా మంచిది. అందుకని నేను అది అయితే తీసుకొచ్చాను. అది పెట్టిన తర్వాత కూడా నేను మీకు ఒకసారి చెక్ చేసి చూపిస్తాను అన్నమాట.
ఇదిగోండి, దీనికైతే నేను ఆల్కలైన్ ఫిట్టింగ్ అయితే చేస్తాను. ఇంతకుముందు యూవీ నుంచి అయితే మేము వాటర్ వాడుకునే వాళ్ళమి. అంటే యూవీ నుంచి వచ్చే వాటర్ మాకు క్యాన్లు అయితే పడేవి. ఇప్పుడు దాన్ని అయితే తీసేసి ఇక్కడ క్లాంప్ అయితే పెట్టాను. క్లాంప్ పెట్టేసి ఇక్కడ నేను తీసుకొచ్చిన ఆల్కలైన్ ఫిల్టర్ మాత్రం దాన్ని అక్కడ సెట్ చేయాలి. ఇదే ఆల్కలైన్ ఫిల్టరు. దీన్ని ముందుగా క్లాంప్లో అయితే పెడతాను. పెట్టిన తర్వాత ఎలా సెట్ చేయాలనేది నేను చెప్తాను. ఈ ఆల్కలైన్ ఫిల్టర్ అయితే క్లాంప్లో పెట్టిన తర్వాత నేను ఇంతకుముందు చూపించా కదా,
ఇదిగోండి, ఇలాగా ఆల్కలైన్ అనేది పెడతాం అయితే జరిగింది. కనెక్షన్ ఇవ్వాలి. దీనికి వచ్చేసి ట్యాప్ నుంచి దీంట్లోకి వస్తుంది, దీని నుంచి దీనికి, దీని నుంచి దీనికి, దీని నుంచి కట్ ఆఫ్కి వస్తుంది. కట్ ఆఫ్ నుంచి మోటార్కి అయితే వస్తుంది అనమాట. మోటార్ నుంచి కార్బన్ కా కార్బన్కి అయితే వస్తుంది. కార్బన్ నుంచి యూవీకి వచ్చింది. సారీ, మోటార్ నుంచి ఆర్ఓకి వెళ్ళింది. ఆర్ఓ నుంచి ఇంకోండి, ఆర్ఓ నుంచి కార్బన్కి వెళ్ళింది. కార్బన్ నుంచి యూవీకి వచ్చింది. యూవీ నుంచి ఇంతకుముందు మేము వాడుకునే వాళ్ళమే, యూవీ నుంచి మేము వాడుకునే వాళ్ళమే. ఇప్పుడు యూవీ నుంచి కాకుండా ఇక్కడ ఆల్కలైన్ ఉంది కదా, ఈ ఆల్కలైన్ ఆల్కలైన్ నుంచి అయితే మనం వాడుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి దీనికి ఇస్తే మనకి ఆల్కలైన్లో నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, మొత్తానికి అయితే ఇలా ఫిట్టింగ్ అయితే చేశారనమాట. ఇంతకుముందు దీని నుంచి దీనికైతే వెళ్ళింది కదా, ఇప్పుడు దాన్ని అయితే మనం ఆల్కలైన్కి ఇవ్వటం అయితే జరిగింది. డైరెక్ట్గా క్యాన్లోకి అయితే పడిపోద్ది. ఇక యూవీ నుంచి పైపుని వెనక నుంచి తీసుకొచ్చి దీనికి ఇవ్వటం అయితే జరిగిందనమాట. ఇక దీని నుంచి మనకి ఆల్కలైన్ వాటర్ అనేది ఇలా వస్తుంది.
ఇదిగోండి చూశారు కదా, ఆల్కలైన్ వాటర్ యూవీ నుంచి తీసుకెళ్ళి ఈ పైప్ ఇదిగోండి యూవీ నుంచి తీసుకొచ్చి దీనికి ఇవ్వటం అయితే జరిగింది. ఇక దీని నుంచి మనం క్యాన్లోకి అయితే వాడుకుంటున్నాం. అయితే టెస్టింగ్ చేసుకోవాలి కాబట్టి ప్రజెంట్ దీంట్లో ఉన్న ఆర్ఓ వాటర్ మొత్తాన్ని ఖాళీ అయితే చేస్తున్నాను. ఖాళీ చేసిన తర్వాత ఇది కూడా నిండిన తర్వాత నేను మీకు టెస్టింగ్లో అయితే చూపిస్తాను. ఇందాక మీకు ఆల్కలైన్ ఫిల్టర్ వేస్తున్నాను అని చెప్పా కదా, ఇదిగోండి మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఆల్కలైన్ అయితే వేసేసాను. ఇంతకుముందు యూవీ నుంచి మాకు వచ్చేది వాటరు, అంటే ఆర్ఓ నుంచి యూవీకి వచ్చి యూవీ నుంచి మాకు వచ్చేది. ఇప్పుడు యూవీ నుంచి ఆల్కలైన్కి ఇవ్వటం జరిగింది. ఆల్కలైన్ నుంచి మాకు వాటర్ అయితే పడుతుంది. ఇప్పుడు వాటర్ టెస్టింగ్ అనేది చేద్దాం. ఇది ఇందాక మీకు చెప్పే కదా, ఎల్లో ఆర్ఓలో వచ్చింది. ఇది వచ్చేసి ట్యాప్ వచ్చేసి సిక్స్ పర్సెంటేజ్ వచ్చింది, అంటే లైట్ గ్రీన్లో వచ్చింది. ఈ ఇక్కడ ఏడు ఏడు నుంచి మూడు వరకు, అంటే మూడు నుంచి ఏడు వరకు అంతా యాసిడ్కి సంబంధించిన వాటర్ ఇదంతా. ఎనిమిది నుంచి అయితే ఆల్కలైన్ అని చెప్పా కదా. ఒకసారి టెస్టింగ్ చేద్దాం. తర్వాత నేను మీకు ఇది ఇందాక ఒక చిన్న పొరపాటు అనేది చెప్పా. ఇది వాటర్లో పోసినప్పుడు కనుక వాటర్ ఎలాంటి చేంజ్ కనుక జరగకపోతే, ఎలాంటి కలర్ మారకపోతే కనుక పాజిటివ్, అంటే దాంట్లో ఆల్కలైన్కి సంబంధించింది లేదు అనేది తెలిసిద్ది. ఆల్కలైన్ కలిస్తే మాత్రం ఇలా ఉంటుంది, అంటే దాంట్లో వేరే కలవకుండా ఉంటే ఇలా ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేద్దాం. ట్యాప్ వాటర్ కదా, ఈ ట్యాప్ వాటర్లో మీకు ఎంత చూపించానా చూపించలేదు. ఇదిగోండి కలర్ చేంజ్ ఏం మారలా, అంటే పాజిటివ్ అనమాట. అంటే ఉందా లేదా అనేది ఉంటుంది కదా. దీంట్లో ఏమీ మంచిగా లేదు. తర్వాత ఇది ఇందాక మీకు చూపించా కదా ఆర్ఓ వాటర్, అదండి. ఇప్పుడు ఇది ఆల్కలైన్ వాటర్ కదా అని చెప్పి అది ఇది మిక్స్ అవ్వకూడదని ఆల్కలైన్ వాటర్కి ఆర్ఓ వాటర్ సపరేట్ చేసి ఇప్పుడు ఇది ఆర్ఓ వాటర్, ఇది ఇందాక మీకు చూపించింది. దీంట్లో కూడా టెస్ట్ చేస్తున్నా, ఇది కూడా పాజిటివ్ వచ్చింది. అంటే దీంట్లో అయ్యో ఉంటాయి కదా కెమికల్స్, అయ్యో ఉంటాయి కదా, అది ఉన్నాయి ఉన్నాయి అన్నమాట. దీంట్లో దీంట్లో కూడా కెమికల్స్ ఉంటాయి, దానివల్ల పాజిటివ్ వచ్చింది. దీంట్లో కూడా కెమికల్స్ ఉన్నాయి ఆర్ఓ వాటర్లో కూడా, అందుకే పాజిటివ్ వచ్చింది. ఇప్పుడు ఇది ఆల్కలైన్ వాటరు,
ఇది ఆల్కలైన్ వాటర్. దీంట్లో ఏమీ కలవకపోతే నెగిటివ్ కింద పింక్ కలర్ వస్తుంది. చూసారా, దీంట్లో కెమికల్స్ అనేది ఏమీ లేవు, ప్యూర్ వాటర్ అనమాట. నెగిటివ్ చూసారా, నెగిటివ్ అంటే ఏమీ లేవు దీంట్లో, కెమికల్స్ ఏమి లేవు, ప్యూర్ వాటర్ అనేది. ఈ బాటిల్ వల్ల చూసిన టెస్టింగ్ ఇది. ఇప్పుడు అది టెస్టింగ్ చేద్దాం ఇలాగే మూడు విధాలుగా. ట్యాప్లో వాటర్ అండి అది, అంటే ట్యాంక్ నుంచి వచ్చేది. లైట్గా గ్రీన్ కలర్ వచ్చింది చూసారా, లైట్గా గ్రీన్ కలర్ అంటే సిక్స్ నెంబరు, అంటే యాసిటీ వాటర్ అనమాట. ఇదిగోండి యాసిటీ యాసిటీ యాసిడిక్ వాటరు మూడు నుంచి ఆరు వరకు యాసిడిక్ వాటర్ అనమాట. ఇదిగోండి యాసిడిక్ వాటర్ ఆరు ఆరు కలిసింది. ఇది మున్సిపాలిటీ మన ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ అయితే, ట్యాంక్ నుంచి వచ్చింది యాసిడిక్ వాటర్. ఇది ఆర్ఓ వాటర్ కదా, ఇది కూడా చెక్ చేద్దాం. ఇది ఆర్ఓ వాటరు, ఎల్లో కలర్ వచ్చింది చూసారా, ఎల్లో వాటర్ వచ్చింది, ఎల్లో కలర్ వచ్చింది చూసారా. అంటే ఇది ఐదో నెంబరు, అదేమో ఆరో నెంబరు లైట్ గ్రీన్ వచ్చింది, యాసిడిక్ యాసిడిక్ వాటరు. ఇది ఐదు వచ్చింది. ఇదిగోండి యాసిడిక్ వాటరు. ఇది ఆర్ఓ వాటరే, కానీ టెస్టింగ్లో చూస్తుంటే యాసిడిక్ వాటరే. అయితే ఇది తీసుకోవడం మంచిదైతే కాదు. మామూలు వాటర్ చూపించాను, ఆర్ఓ వాటర్ చూపించాను, రెండు కూడా యాసిడిక్ వాటర్ కిందకే వచ్చినాయి. ఇప్పుడు ఇది ఆర్ఓ వాటర్ కదా, ఇదిగోండి ఆర్ఓ వాటర్ పడుతుంది, లోపల పడుతుంది. ఇది ఆర్ఓ వాటరు, అది ఆర్ఓ కాదు, ఆల్కలైన్ వాటరు. ఆల్కలైన్ వాటరు చూసారా, బ్లూ వచ్చింది. అంటే ఎనిమిది తొమ్మిది పది ఈ మూడు ఏదొచ్చినా ఆల్కలైన్ వాటర్ కింద వంతుది. అంటే డాక్టర్ సర్వీస్ చేసేది కూడా ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే మంచిది ఆరోగ్యానికి అని చెప్పి అన్ని విధాలుగా ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి ఈ ఆల్కలైన్ వాటర్ అయితే నేను సెట్ చేసుకున్నాను. ఈ రకంగా కూడా నేను టెస్టింగ్ అయితే చేసుకున్నాను. మనకు ఆల్ ఆల్కలైన్ వస్తుందా, ఆర్ఓ వస్తుందా, మామూలు నేచురల్ వాటర్ వస్తుందా అనేది మనం దీంట్లో టెస్టింగ్ చేసుకుంటే మనం ఏ వాటర్ తాగుతున్నామో ఆ వాటర్ మంచిదా కాదా, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా అనేది మనం గమనించుకొని దాన్ని బట్టి వాటర్ వాడుకుంటే ఆరోగ్యానికి చక్కగా ఉండిద్దని, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఈ విధంగా చెప్తున్నాను. ఇదండి మా ఇంట్లో ఉన్న ఆక్వాగార్డు. Thank you.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.